తెలంగాణలో వెంటనే. We want We want Bayyaram ఉక్కు
Justice. తెలంగాణ హక్కు.
బయ్యారం ఉక్కు బయ్యారం ఉక్కు బయ్యారం ఉక్కు బయ్యారం ఉక్కు బయ్యారం ఉక్కు స్థాపించాలి.
తెలంగాణ హక్కు. తెలంగాణ హక్కు. తెలంగాణ హక్కు. తెలంగాణ హక్కు. తెలంగాణ హక్కు.
బయ్యారంలో ఉక్కు ఫ్యాక్టరీని వెంటనే
స్థాపించాలి, స్థాపించాలి,
స్థాపించాలి. బయ్యారంలో ఉక్కు ఫ్యాక్టరీని వెంటనే చర్యలు చేపట్టాలి.
స్థాపించాలి, స్థాపించాలి.
బయ్యారంలో ఉక్కు ఫ్యాక్టరీ నిర్మాణానికి వెంటనే.
ఉక్కు స్థాపించాలి.
తెలంగాణ హక్కు.
బయ్యారం ఉక్కు ఫ్యాక్టరీని వెంటనే
స్థాపించాలి, స్థాపించాలి.
స్థాపించాలి. బయ్యారం ఉక్కు ఫ్యాక్టరీని వెంటనే
స్థాపించాలి, స్థాపించాలి.
బయ్యారం ఉక్కు బయ్యారం ఉక్కు స్థాపించాలి.
తెలంగాణ హక్కు. తెలంగాణ హక్కు.
బయ్యారం ఉక్కు కర్మాగారాన్ని వెంటనే స్థాపించాలి.
స్థాపించాలి, స్థాపించాలి.
బయ్యారం ఉక్కు కర్మాగారాన్ని వెంటనే
స్థాపించాలి, స్థాపించాలి.
We want We want We want
Justice. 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 సాకులు చెప్పి బయ్యారంలో నిర్మితం కావాల్సినటువంటి ఉక్కు ఫ్యాక్టరీని నిర్మించకుండా నరేంద్ర మోడీ ప్రభుత్వం కుట్రలు చేస్తుంది. ఆ కుట్రలు బలపడే విధంగా నిన్న మన తెలంగాణ బిడ్డ అయినటువంటి బొగ్గు గనుల శాఖ మాత్యులు మరి కిషన్ రెడ్డి గారు బయ్యారంలో మన నాణ్యమైనటువంటి ఉక్కు లేదని చెప్పేసి కితాబు ఇవ్వటం జరిగింది. అంటే దీని ఉద్దేశం ఏంటంటే బయ్యారంలో ఉక్కు ఫ్యాక్టరీ నిర్మించరని చెప్పి మనకు స్పష్టం అయిపోయింది. కాబట్టి బయ్యారం ఉక్కు ఫ్యాక్టరీ అనేది విభజన చట్టం మరి షెడ్యూల్ పదమూడులో స్పష్టంగా ఆ రోజు కేంద్ర ప్రభుత్వం పేర్కొన్నది, పార్లమెంట్లో కూడా దాని గురించి మాట్లాడటం జరిగింది. కాబట్టి నరేంద్ర మోడీ ప్రభుత్వం పదేళ్లుగా ఈ ఉక్కు ఫ్యాక్టరీ నిర్మాణం గురించి కాలయాపన చేయడమే కాకుండా ఎటువంటి చర్యలు చేపట్టకపో పోవడమే కాకుండా మూడోసారి అధికారంలోకి వచ్చి దీన్ని బయ్యారం ఉక్కు ఫ్యాక్టరీ నిర్మించకుండా తప్పించుకోవాలని ప్రయత్నం చేస్తుంది. దీనికి ఆ నిరుద్యోగ జేఏసీ ఆధ్వర్యంలో తీవ్రంగా ఖండిస్తున్నాం. తక్షణమే బయ్యారంలో ఉక్కు ఫ్యాక్టరీ నిర్మాణానికి చర్యలు చేపట్టాల్సిందిగా కేంద్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం. అదేవిధంగా బయ్యారంలో నాణ్యమైనటువంటి ఉక్కు లేదని వ్యాఖ్యలు చేసినటువంటి కిషన్ రెడ్డి గారు ఆ వ్యాఖ్యలను వెంటనే ఉపసంహరించుకోవాల్సిందిగా మేము కోరుతున్నాం. లేకపోతే పెద్ద ఎత్తున పోరాటం చేస్తాం. రేపటి నుంచి మరి ఉస్మానియా యూనివర్సిటీ వేదికగా మరి రేపు పలు రాజకీయ పార్టీ నాయకులకు కూడా లేఖలు ఇచ్చి బయ్యారంలో ఉక్కు ఫ్యాక్టరీ నిర్మాణం అయ్యే విధంగా కృషి చేయాలని చెప్పి వాళ్ళందరినీ కూడా కోరటం జరుగుతుంది. రాజకీయ పార్టీలే కాదు, అదేవిధంగా మొన్న గెలిచినటువంటి ఎంపీలందరినీ కూడా కోరి పార్లమెంట్ లో కూడా చర్చ జరగాలని చెప్పేసి వారందరినీ కూడా కోరటం జరుగుతుంది. ఈ ఉద్యమాన్ని మళ్ళీ ఒక తెలంగాణ ఉద్యమం లాగా, ఇది కూడా ఉద్యమ ఆకాంక్ష ఒకప్పుడు తెలంగాణ రాష్ట్ర ఏర్పాటుతో పాటు బయ్యారంలో ఉక్కు ఫ్యాక్టరీ నిర్మించాలన్నది కూడా తెలంగాణ ఉద్యమ ఆకాంక్ష. కాబట్టి ఈ ఉద్యమాన్ని, బయ్యారంలో ఉక్కు ఫ్యాక్టరీ నిర్మించే ఉద్యమాన్ని ఢిల్లీ స్థాయి వరకు తీసుకువెళ్లి మల్లికార్జున ఖర్గే, రాహుల్ గాంధీ, అదేవిధంగా ప్రియాంక గాంధీ గారి దృష్టికి కూడా తీసుకువెళ్లి పార్లమెంట్ లో చర్చ జరిగి బయ్యారంలో ఉక్కు ఫ్యాక్టరీ నిర్మించే వరకు తెలంగాణ విద్యార్థి నిరుద్యోగ జేఏసీ రక్షణ వేదిక ఆగదని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తుంది.
ఇలాంటి మరిన్ని తాజా వార్తల కోసం ARG news టీవీని సబ్స్క్రైబ్ చేయండి.